Welcome to our channel. ఈ రోజు మనం ఈ జాడు జాడు ఎలా కొయ్యాలి, జాడికి మందు ఎలా చల్లాలి చూసేద్దాం ఈ వీడియోలో. ఇది స్థలం, ఈ స్థలం మా మా అమ్మమ్మ వాళ్ళది ముప్పై సెంట్లు. ఇక్కడ అక్కడ ఇంటికాడేమో మందు జల్లేసాం, ఇక్కడ కూడా జల్లేసాం. ఆ అమ్మమ్మ ఏమో జాడికి వస్తుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేద్దాం. Like and share and subscribe.
Urea చల్లితే బాగా గ్రోతింగ్ వచ్చేసి తొందరగా కటింగ్కి వస్తుంది అని చెప్పేసి యూరియా చల్లడం ఎక్కువ. దీనికి ఒక ఎనిమిది ట్రక్కులు పెంట తోలిచ్చాం బరిగొడ్లది. దానివల్ల ఇంత గ్రోతింగ్ పదిహేను రోజులు అవుతున్న మందు చల్లకున్నా దానివల్ల ఇంత గ్రోతింగ్ వచ్చింది. వాస్తవానికి కాపాడుతున్న పెంట కప్పు ఉంది కదా, లాస్ట్ టైం జేసీబీ పెట్టి దీన్ని మొత్తం ఇందులో చల్లాము జేసీబీతోని. లాస్ట్ ఇయర్ పెరడ మొత్తం బెండ తోట వేసాం. బెండ తోట వేస్తే సుమారు ఈ ముప్పై ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు ఉంటుంది. యాభై ఐదు వేల వరకు డబ్బులు వచ్చాయి ఇందులో. ఇప్పుడు కాపాడుతున్నాయి కదా బెండ మొక్కలు, అవి అందులో నుంచే బెండ విత్తనాలు ముదిరిపోయి పొడి విత్తనాలు, పొడి చెట్లు అన్నమాట ఇవి. కాయలు ముదిరి విత్తనాలు రాలిపోయి మొలిచిన మొక్కలు ఇవి. ఇంకా గడ్డి కోసిన ప్రతిసారి వాటికి కూడా కొద్దిగా మందు చల్లుతూ ఉంటాం. జాడు చల్లాం కానీ ఫస్ట్ జాడు చల్లాం. జాడు చల్లితే కొద్దిగా వర్షాల ప్రభావం వల్ల మొత్తం మురిగిపోయి సరిగా మొలవలేదు. విత్తనాలు మంచిగా కాకపోవడం వల్ల, మరి లేకపోతే వర్షం వల్ల కానీ మొత్తానికైతే మైనస్ జరిగింది జరిగిందని చెప్పేసి మళ్ళీ ఎర్రజొన్నలు తెచ్చి కొద్దిగా దున్నిచ్చేసి మళ్ళీ చల్లాం. ఇందులో ఇందులో సగం వరకేమో జాడు చల్లాం. ఇది మొత్తం ఇటు సైడు మొత్తం సూపర్ నేపియర్. ఇదంతా సూపర్ నేపియరు మొత్తం పెట్టుకుంటే ఏంటంటే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ గడ్డి గడ్డి అయ్యిద్ది. అందరూ రెండు వందల యాభై రెండు వందల ఇరవై టన్నులు అయిద్ది అని చెప్పేసి అంటున్నారు సూపర్ సూపర్ నేపియర్ని. అందుకనే దీనికి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నాం. దీన్ని మనం గడ్డి గింజ గడ్డి ముదిరి కొద్దిగా ముదరబెట్టి నెక్స్ట్ ఇయర్కి ఒక ఎకరన్నర నుంచి రెండు ఎకరాల వరకు తీసుకొని మొత్తం ఎకరన్నర సూపర్ నేపియర్ పెడదామని చెప్పేసి చూస్తున్నా.
మా ఇంట్లో గేదెలు ఒక నాలుగును, దూడలు మొత్తం ఒక పదహారు దూడలు ఉన్నాయి. వీటన్నిటికీ అంటే దూడలు అంటే మేము బయట ముర్రా జాతి పడ్డదూలు కొనుక్కొచ్చాయి ఎనిమిది. వీటన్నిటికీ జాడు సరిపోవట్లేదని చెప్పేసి బాగా ఇబ్బంది అవుతుంది. ఈ సంవత్సరం ఏం జరిగిందంటే వర్ష గడ్డివాము కూడా సరిగా వేయడం కుదరక గడ్డివాము కూడా ఒక మూడు ట్రాక్టర్ల గడ్డి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వేల రూపాయల గడ్డి ఖరాబ్ అయింది. ఈసారి మళ్ళీ వరి కోత వచ్చేంత వరకు కూడా కొద్దిగా గడ్డితో ఇబ్బంది. గడ్డి ఖరాబ్ కావడం వల్ల వీటిని మేపడం కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది వాస్తవం చెప్పాలంటే. ప్రజెంట్ అయితే సూపర్ నేపియర్, జాడుగు ఈ రెండున్నా సరే సరిపోవట్లేదు. రెండు కలిపి ఒక అరవై సెంట్ల వరకు ఉంది. అరవై సెంట్లు కూడా మనకేంటంటే పాలిచ్చే గేదెల వరకే వేస్తున్నాం. ఇంట్లో ఉండే దూడలన్నిటికీ కూడా వరిగడ్డితోనే మెయింటైన్ చేస్తున్నాం. మా ఇంటి పెరట్లో ఈ అరటి చెట్లు చాలా హైట్ తక్కువతోని, ఇదిగోండి చూడండి హైటు, కనీసం ఇది నాలుగు అడుగులు కూడా హైట్ లేదు. గల చూడండి ఎలా చేసిందో. ఇది ఒకరోజు ఒక నాలుగు సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ ఎక్కడో ఒక పిలక పెక్కొచ్చి మా ఇంట్లో పెట్టింది. పెడితే దాన్ని ఫస్ట్ ఇక్కడ నాటాము. ఇదంతా ఇదే పొట్టి చెట్టు అనమాట. ఇది పొట్టి చెట్టు. దీని గల కూడా చూద్దురు రండి ఒకసారి. గల ఇది ఇప్పటికి ఇది నాలుగు గలలు వేసింది. మొన్న లాస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ ఒక రెండు గలలు అయితే రెండు గలలు మొత్తం కోసుకొని తిన్నాం. ఫస్ట్ ఇది వేసాం, దీని నుంచి వచ్చిన పిలక ఇక్కడ వేసాం, దీంతో పాటు పిలక ఇక్కడ కూడా వేసాం. ఇది కూడా ఒక నాలుగు నుంచి ఐదు అడుగుల మధ్యలోనే నాలుగు అడుగులు అయింది. ఇది హైటు నాలుగు అడుగులకి గలేసింది. ఇది ఏంటంటే ఇప్పటికి దీని నుంచి ఇక్కడ ఈ మొత్తం లాస్ట్ టైం కాసిన గల చెట్లు అనమాట. దీని నుంచి ఒక గల వచ్చింది, దాని నుంచి ఒక గల వచ్చింది. చెట్టు మీద పండబెట్టి మేము కోసుకొని తింటున్నాం. ఎప్పుడు పండిన కాయన అప్పుడే కోసుకొని తింటున్నాం. పూర్తి ఆర్గానిక్ అనమాట ఇవి. మా ఇంట్లో గోబర్ గ్యాస్ కూడా ఉండేది ఒకప్పుడు. ఇది మొత్తం అదే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ద్వారా స్కా ఇది మొత్తం మాకు ఇచ్చారు. అయితే కొద్దిగా మేము చదువుకోవడానికి బయటికి వెళ్ళి ఇందులో గోబర్ గ్యాస్ తయారు చేయడానికి బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది మొత్తం ఆఫ్ చేసినాం. అప్పుడు అమ్మ ఒకటే చేసుకోలేక ఇబ్బంది అవుతుందని చెప్పేసి దగ్గర దగ్గర మాకు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా గేదెలు ఉన్నాయి.
ఇది కనిపిస్తుంది కదా, ఇది బోడకాకర. ఇది అడవిలో నుంచి ఎట్టు వచ్చిందో తెలియదు కానీ కాకుల వల్ల వచ్చింది మొత్తానికైతే. ఇది పడు చెట్టు అనమాట. ఈ పడు చెట్టు దీనివల్ల ఏంటంటే మాకు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఒక పావు కేజీ నుంచి నాలుగు వందల గ్రాముల వరకు బోడకాకరకాయలు దొరుకుతున్నాయి. దీనివల్ల మాకేంటంటే వారానికి ఒకసారి ఇంట్లో కర్రీకి సరిపోనవుతున్నాయి. మేము మొన్న టూ డేస్ అయింది కోసి కాయలు మొత్తం. ఈ జాడు కూడా ఏంటంటే సూపర్ నేపియర్ నాటినాక ఈ ఇది వరకు మొత్తం ఇది మొత్తం కూరగాయలు వేసిన పెరడు కావడం వల్ల మొత్తం గడ్డి బాగా మొలిచింది. ఈ దీనివల్ల ఏంటంటే బాగా ఈ సూపర్ నేపియర్ ఎదగట్లేదు. ఇది రెండోసారి కటింగ్ అనమాట ఇప్పుడు జల్లేది. ఈ జ ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మేము అందరూ సూపర్ నేపియర్ అనగానే దంట్లు తీసుకొచ్చి నాటుతారు కదా, ముక్క పెద్ద పెద్ద ముక్కలు తీసుకొచ్చి నాటుతారు కదా. మేమేం చేసామంటే మా బాబాయ్ వాళ్ళు ఒకళ్ళు సూపర్ నేపియర్ కొద్దిగా పీకేస్తున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి దుబ్బులు పెక్కొచ్చేసి ఆ దుబ్బుల్లో కొద్ది కొద్ది పిలకలు చేసి నాటాం ఇది. అందుకే ఇంతలా ఉంది ఇది. ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ అనమాట. ఈ బారు బారు వరకు ఇలా నాటాం. ఈ ఆ బారు ఒకటిను ఈ బారు ఎల్ షేప్ బార్ అనమాట. మిగతాది మొత్తం దంట్లు తీసుకొచ్చి తెలిసిన వాళ్ళ దగ్గర దంట్లు తీసుకొచ్చేసి నాటాము. ఈ మొత్తం మనకి రూపాయి లెక్కన అర్ధ రూపాయల లెక్కన కొన్నాయి కాదు, ఫ్రీగా వచ్చినాయి. నాటేటప్పుడు మాకు కొద్దిగా నీళ్ళు ఇబ్బంది ఉంది, అందుకని చెప్పేసి మేము కయ్యల్లా కట్టాము. కయ్యల్లా కట్టినాక మొత్తం నాటాం. కానీ ఇవి మొత్తం చూడండి బాగా చనిపోయాయి. అసలుకి దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ చనిపోయినాయి మేము దా నాటిన దంట్లలో. చాలా తక్కువ మొలిసినాయి. చూడండి ఎన్ని నాటితే ఎన్ని బతికాయో. ఈ మొత్తం చనిపోయినాయి, ఇది ఒకటి బతికింది. ఇక్కడ వర్షాకాలంలో మొత్తం వాటర్ నిలబడి మొత్తం చనిపోయినాయి ఈ ఏరియా మొత్తం. ఇటు కొద్దిగా పర్లేదు, ఇటు కూడా అంటే అంత ఎక్కువ మొలవలేదు కానీ ఇటు కొద్దిగా పర్లేదు. ఈ నా ఈ మడి ఈ మడి నుంచి యువతలకి ఇటు నుంచి ఇటు బాగానే మొలిసినాయి. ఇక్కడ ఇక్కడ మొత్తం చల్లడం అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో మళ్ళీ వేరే జాడుంది, అది కౌలుకి తీసుకున్నాం. ఇదేమో మా ఇంటి పెరడు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆడికెళ్ళి అక్కడ జల్లాలి. ఇదే మా పెరడు. చెప్పాను కదా ఈ రెండు వందల మీటర్ల దూరంలో ఒకటి ఉందని. ఇదే. ఇది మొత్తం కలిపి ఇరవై ఎనిమిది సెంట్లు. దీనికి ఏంటంటే చుట్టూ ఫెన్సింగ్ మేమే కట్టుకున్నాం, మొత్తం మేమే చేసుకున్నాం. ఇది మొత్తం కలిపి పన్నెండు వేల రూపాయలకి తీసుకున్నాం తెలిసిన మామయ్య వాళ్ళ దగ్గర కౌలుకి. దీనికి మోటార్ కూడా పక్కన వేరే అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇస్తారు వాటర్ మాకు. ఇవేంటంటే ఇంట్లో ఊర్లో కొద్దిగా గేదెలు ఎక్కువ ఉంటాయి, ఈ ఫెన్సింగ్ లేకపోతే కొద్దిగా గేదెలు మొత్తం వెళ్తాయి అని చెప్పేసి చుట్టూ ఫెన్సింగ్ కట్టుకున్నాం. రెండు వైపులు మేము కట్టుకున్నాం, రెండు వైపులు ఆల్రెడీ పాతదే ఉంది.
ఇందులో సూపర్ నేపియరు జాడు రెండు కలిపేసాం, కానీ జాడు ఏం చేసిందంటే సూపర్ నేపియర్ని తినేసింది. అంటే తినమంటే తినడం కాదు, ఈ జాడు ఎక్కువ ఎదగడం వల్ల సూపర్ నేపియర్ సరిగా ఎదక్క మొత్తం చనిపోయింది సూపర్ నేపియర్. మాకు ఫస్ట్లో సూపర్ నేపియర్ ఎలా ఎలా నాటుకోవాలనేది మాకు తెలియదు. ఈసారి మేము సూపర్ నేపియర్ నాటుకునేటప్పుడు సాళ్ళు సాళ్ళుగా నాటుదామని చెప్పేసి ఆలోచన ఉంది. సూపర్ నేపియర్ ఏంటంటే ఈ వరి నాటినట్టు నాటాము ఇది వరకు. ఇప్పుడు ఏంటంటే సాళ్ళ వల్ల ఏంటంటే మధ్యలో గాలి ఆడుతుంది, ప్లస్ గ్రోతింగ్ కూడా మంచిగా వస్తుంది అని చెప్పేసి ఇదివరకు యూట్యూబ్లో చూసాం అలాంటి వీడియోస్. అందుకని చెప్పేసి ఆలోచనతోనే ఈసారి అలా నాటుదామని చెప్పి చూస్తున్నాం.
మాకు నాలుగు గేదెలు ఉన్నాయి పాలిచ్చేవి, రెండేమో సూటి ఉన్నాయి, మూడేమో పాలిచ్చేవి ఉన్నాయి. మొత్తం ఐదు శాలతీలు ఉన్నాయి, ఎనిమిది పడదూళ్ళు ఉన్నాయి. వాటికి రోజుకు నాలుగైదు మోపులు కోస్తున్నా. నాలుగైదు మోపులు కోసి పాంచి ఇగో ఈ చేతులు మొత్తం కోసిపోతుంటే ఈ సొక్క వేసుకున్నా. అయినా నా చిన్న కొడుకు నేనే చేసుకుంటాను. మొత్తం ఊర్లో ఖాతాలే ఉన్నాయి. మొత్తం పది లీటర్లు అవుతున్నాయి. పది లీటర్లు కూడా ఊర్లో ఖాతాలు డెబ్బై రూపాయలు చొప్పున పోతున్నాం.
రోజు పొద్దున్నే అమ్మ నేను ఇలా జాడుకొస్తా ఉంటాం. పొద్దున్నే అమ్మ ఒక ఐదు మోపుల నుంచి నాలుగు మోపులు, అంటే ఒక్కోసారి జాడు ఎక్కువ ఉన్నప్పుడేమో ఐదు ఐదుకు వస్తూ ఉంటాం, జాడు తక్కువ ఉన్నప్పుడే నాలుగు మోపులకు వస్తూ ఉంటాం. ఒక మూడు మోపుల వరకు కానీ రెండు మోపుల వరకు కానీ పాలిచ్చే గేదెలకి పెద్ద గేదెలకి వేస్తాం. ఒక మోపు మోపున్నర వరకు ఏమో చిన్న గేదెలకి వేస్తాం. అంటే పడదులు పడదులు ఉన్నాయి, ఆ పడదులకి వేస్తాం. రెండు గేదెలు పాలిస్తున్నాయి. ఆ రెండు గేదెలు వచ్చేసి పూటకి ఎనిమిది లీటర్ల నుంచి ఏడు లీటర్ల వరకు పాలిస్తున్నాయి. అవి మొత్తం ఇళ్ళ ఇళ్ళ ఖాతాల వరకే పోస్తున్నాం. ఇళ్ళ ఖాతాలో అయితే మేము డెబ్బై రూపాయలకు పోస్తున్నాం లీటర్ వచ్చేసి. మేము ముందు ముందు తీయబోయే వీడియోలన్నీ మీకు రావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేస్తూ మాకు మీకు ఏమన్నా అనిపిస్తే మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము ముందు ముందు కూడా అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాం. ఈ గేదెలకు సంబంధించినవి, లేకపోతే వ్యవసాయానికి సంబంధించినవి, ఈ పండ్ల తోటలకు సంబంధించినవి కూడా మేము చేస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ మీకు రావాలంటే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.